Congratulations sir.
అయిపోయింది సార్.
వాళ్ళు డిస్ట్రిక్ట్ కమిటీస్లో కంపల్సరీ అందరినీ, ఆల్మోస్ట్ అందరినీ యాడ్ చేయడానికి చూస్తాము. మీ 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 ఏరియాస్లో మీరు కొంచెం నార్మల్ ఉన్న ప్రజలకి కొంచెం అవగాహన ఇస్తే బాగుంటుంది. సో అంటే వాళ్ళు డైలీ ఎదుర్కొనే సమస్యలు ఏంటి అంటే, ఏదైనా ఇప్పుడు ఒక ఫుడ్ ప్యాకెట్స్ తీసుకున్నా కానీ, సో నీట్ ఉంటుంది. సో వాళ్ళు డైలీ ఎదుర్కొనే సమస్యలు ఏంటి? సో ఇది కాకుండా బిఐఎస్లో ఎలాంటి, అంటే బిఐఎస్ కేర్ యాప్ ఉంటుంది. సో ఆ కేర్ యాప్లో మనము దేనికైతే మనం చూసుకోవచ్చు అంటే ప్రతి ఫుడ్ ఆల్మోస్ట్ 750 ఐటమ్స్కి మనం చూసుకోవచ్చు అనమాట అందులో. అంటే దాని తరంలో ఉందా, లేకపోతే అంటే ఇప్పుడు దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీ మంచి లైసెన్స్ కంపెనీయా, లేకపోతే ఆ ప్రోడక్ట్ అంటే అప్రూవల్ బిఐఎస్ అప్రూవ్డా, లేకపోతే బిఐఎస్ అప్రూవ్డ్ కాదా, ఎక్స్పైరీ డేట్ ఎప్పటి వరకు ఉంది, సో అది వీగన్ ఫుడా లేకపోతే నాన్ వీగన్ ఫుడా, సో ఇట్లాంటివన్నీ చాలా కేటగిరీస్ ఆఫ్ ఐటమ్స్ మీరు చూడాల్సి ఉంటుంది. దానికి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. సో ఇవన్నీ మీరు చూడాల్సి ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ మనం వాడే నిత్యావసర వస్తువుల నుంచి మనం వాడే costly items plus usually electronic gadgets కూడా. ఇప్పుడు మనం సెల్ ఫోన్స్ కొంటాం, ఆన్లైన్లో చాలా వస్తువులు కొంటాం. సో ఆన్లైన్లో కొంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సపోజ్ మీరు ఆన్లైన్లో ఏమైనా పర్చేస్ చేస్తే, సో అందులో మీరు ఏమేమి, అంటే మీరు అందులో ఏం చూసుకోవాలి మెయిన్గా? సో అంటే ఇప్పుడు ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొంటే దాంట్లో ఏం చూడాలి అంటే, ఇప్పుడు మొబైల్స్ కొంటే అందులో ఐఎస్ఐ మార్క్ ఉందా అని చూడాలి. అదేలాగా ఇప్పుడు సిల్వర్ ఆర్టికల్స్ కొంటేనో లేకపోతే గోల్డ్ ఆర్టికల్స్ కొంటేనో అందులో యుఎస్ఐడి నెంబర్ ఉందా అని చూడాలి. సో ఇట్లా సో ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ప్రతి ఒక్క కేటగిరీ ఆఫ్ ఫుడ్స్ కానీ, లేకపోతే మనం వాడే నిత్యావసర వస్తువులు కానీ, మనం వాడే కాస్ట్లీ ఐటమ్స్ కానీ ప్రతి ఒక్కదానికి ఉంటాయి. సో వీటన్నిటి గురించి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకున్న తర్వాత మనం మన చుట్టూ ఉన్న ప్రజలకు ఒక అవగాహన ఇవ్వాలి. సో అందరూ డిస్ట్రిక్ట్ లెవెల్స్లో మీ మీ అంటే మీ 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 విలేజెస్లో నుంచి స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఇంకా గ్రామ పంచాయత్లో కూడా దీంట్లో ఇలాంటి విషయాలు చాలా చెప్పారు. సో గ్రామ పంచాయత్ లాగా ఇప్పుడు మీరు ఒక కన్జ్యూమర్ అవేర్నెస్ అప్పుడప్పుడు ఒక విలేజ్ లెవెల్ మీటింగ్స్ కండక్ట్ చేసి రూరల్ ఏరియాస్లో గ్రాస్ రూట్స్ వరకు పోయి వర్క్ చేస్తే బాగా సక్సెస్ అవుతుంది. అండ్ then so మన యాక్చువల్లీ ఈ కన్జ్యూమర్ మూవ్మెంట్ ఎందుకు? సో నార్మల్ ప్రజలు వాళ్ళ డైలీ లైఫ్లో ఏమారకుండా ఒక మంచి తరమైన ప్రోడక్ట్స్ కొనుక్కోవడానికే మెయిన్గా ఇది చేస్తున్నాము. సో అందులో ఎలాంటి అవకతవకలు ఏమైనా మనకు కనిపిస్తే అది సపోజ్ జిల్లా స్థాయిలో కానీ, లేకపోతే రాష్ట్ర స్థాయిలో కానీ, లేకపోతే జాతీయ స్థాయిలో కానీ మనం తీసుకుపోయి కంప్లైంట్ చేయొచ్చు. అండ్ కంప్లైంట్ చేసేది తెలియకపోతే కొంతమంది ఇప్పుడు గోపాల్ నారాయణ సార్ లాంటి వాళ్ళు, కొంతమంది ట్రైన్, ఇప్పుడు సతీష్ సార్ లాంటి వాళ్ళు కొంచెం ట్రైన్ మెంబర్స్ ఉన్నారు. సో వాళ్ళ ఆధ్వర్యంలో మనం కంప్లైంట్ చేయగలిగితే ఎలాంటి సెక్షన్స్ కింద, ఎలాంటి చట్టాల కింద అది చేయగలుగుతాం అనేది మనం తెలుసుకోవచ్చు. Thank you so much.
స్ఫూర్తిదాత మా యొక్క గోపాల్ గారు ఉండేవారు, మా గురుగారు. అంటే చిన్నప్పటి నుండి వారు కృష్ణమందిర్లో చేస్తున్నప్పటి నుండి కూడా నేను సంఘ కార్యకర్తగా చేస్తూ ఇద్దరం కూడా ఈ కార్యక్రమాల్లో చాలా. అయితే ఆ తర్వాత కన్జ్యూమర్ దాంట్లో ఎన్నో రోజుల సంది నన్ను రండి ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను చాలా రోజులు కూడా కొద్దిగా నిర్లక్ష్యంగా పోయాను. లాస్ట్కు వారి సలహా మేరకే నేను సిసిఐలో రావడం జరిగింది, వారి డైరెక్షన్స్లో ఉండాలని. అయితే వారు షాద్నగర్లో చాలా సేవా కార్యక్రమాలు చాలా కన్జ్యూమర్ దాంట్లో వారు చేస్తూ ఉన్నారు. సూచనప్రాయంగా వారు ఏ విధంగా చేయాలి ఏమిటి అనేది వారు మా యొక్క నూతన సభ్యులకు రాకముందే వారు కొంత సూచన ఇస్తారని చెప్పేసి వారు మార్గదర్శనం చేస్తారని చెప్పేసి.
ఇక్కడ ఉన్నటువంటి కన్జ్యూమర్ యాక్టివిస్టులకు, మాకంటే ముందున్న వాళ్ళు మీరే చాలా స్ఫూర్తిదాతలు. ఇందులో ఇప్పుడు 32 మంది ఉన్నారు. అంటే 32 మంది అంటే 3000 మంది దాకా అనమాట. మీ ద్వారా చాలా మంచి విషయం, మనం ఈ విషయం ఎవరు చెప్పరు, ఎందుకంటే నా అనుభవంలో చెప్తున్నా. యాక్చువల్గా ఈ విషయం ప్రతి ఒక్కరు తెలవాలి. మీరు ఫోన్ ఎత్తిందానే ఫస్ట్ మీకు వస్తుంది, అందరు గ్రహించారో లేదో. సైబర్ నేరాలు ఉన్నాయి జాగ్రత్త అని కన్జ్యూమర్ యాక్టివిస్టే. దానివల్ల చాలామంది మోసపోయారు. డైలీ ఒకరిద్దరు ఉంటారు. నా అనుభవంలో నేను యాక్టివిస్ట్గానే అంటా, పదవులు అవసరం లే మనకు. మీరు ఎప్పుడైతే యాక్టివ్గా అవుతారో బిజినెస్ వాడు చాలా జాగ్రత్త పడతారు. ఈ మధ్యలో షాద్నగర్లో మేము ఒక రైడింగ్ చేశాం. టీ పొడి అమ్మేవాడు డైలీ 100 కిలోలు వెళ్ళి 1000 కిలోలు అమ్మాడు పరిగి చుట్టూ. ఆ టీ పొడిలో ఏముంది అంటే నికోటిన్ కలిపాడు.
ఆ టీ స్ట్రాంగ్ ఉంటుంది. అది 4 o'clock తాగితే మనం 10 నిమిషాల ముందు అటు పోవాలి, పోయి టీ తాగాలి. అటువంటి వాడు దొరికాడు మాకు ఇక్కడ పరిగిలో. ఆ టీ పొడి ఎవరో మీ నెంబర్ అడిగితే షాద్నగర్లో దొరికిండు. ఈరోజు జైల్లోనే ఉన్నాడు, 42 రోజులే 20 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. ఆ టీ పొడి అమ్మి 5-6 కోట్లు సంపాదించాడు. మనకి ఎవ్వరు తెలియదు. మీ ఇంట్లో తెచ్చే టీ పొడిని ఎట్లా టెస్ట్ చేయాలంటే ఒక వాటర్లో వేయాలి, వేస్తే కలర్ వస్తుంది, అది దాంట్లో డూప్లికేటు. ఇప్పుడు మేము వస్తూ వస్తూనే ఒక హోటల్లో టీ తాగి చెకప్ చేసినాం. తర్వాత మంచి ఒరిజినల్ అయితే మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే కలర్ వచ్చి పైకి తేలుతుందో అది డూప్లికేట్. ఆ టీ పొడి మనం తాగినామనుకో నాలుక వరకే టేస్ట్ ఉంటుంది, లోపలికి పోయినాక పేస్ట్ అవుతుంది. కనుక చాలా జాగ్రత్త పడండి, వీలైనంత వరకు టీ బంద్ చేయ ప్రయత్నం చేయండి. పాలు తాగండి. పాలు కూడా హైదరాబాద్లో 50,000 లీటర్లు పోతుంది. మనకి ఒరిజినల్ వచ్చేది 10,000 లీటర్లే, మిగతా 40,000 లీటర్లు సోడియం, యూరియా అనేక కల్తీలతో వస్తున్నాయి. ప్యాకెట్ పాలు అన్నీ టోటల్లీ కల్తీ.
హలో హలో సార్, ముందుకు రండి.
వారు ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ సిసిఐ ఉన్నతమైనటువంటి ఇంకా గొప్ప స్థాయికి వెళ్తుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా హరిప్రియ రెడ్డి తను నాకు ఈ సిసిఐ గురించి పూర్తి సమాచారం ఉంది. అమ్మాయి చాలా కష్టపడి ఆ అమ్మాయి కూడా సత్కారం చేస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరొక మారు మీ అందరి యొక్క కరతాళ ధ్వనులతోటి వాళ్ళకి విజయ సంకేతాన్ని తెలుపుతూ రాబోయే రోజుల్లో సిసిఐ ఒక మంచి ఉన్నతమైనటువంటి విశిష్టమైన విలువలు కలిగినటువంటి సంస్థగా తయారయ్యి దీంట్లో పోస్ట్ కోసం అందరూ కూడా కొట్లాడే విధంగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
వెనక్కి రండి, అందరు కాస్త వెనక్కి రండి.
ధన్యవాదాలు.
మీ ఫ్యాన్లు ఉంటే
గోపాల్,
చిన్న మాట చెప్పాలా ఈ సభాముఖంగా?
సార్ సార్ పక్క చేరండి సార్. నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు నీకు చేస్తారా?
ఓఎస్ రెడ్డి గారు, నారాయణ జస్టిస్ నారాయణ గారు, అదేవిధంగా మరో సెక్షన్లో సిసిఐ కార్యవర్గాన్ని డిక్లేర్ చేయడానికి విచ్చేసినటువంటి మా అన్నయ్య నేరల్ల మాలాద్రి గారు, అదేవిధంగా సతీష్ బాబు నేషనల్ సెక్రటరీ. ఈరోజు ఏదైతే కన్జ్యూమర్ సొసైటీ యొక్క కార్యవర్గాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. దాంట్లో ఉపాధ్యక్షులుగా, ముఖ్యంగా ఉపాధ్యక్షులుగా వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా సుప్రభ గారు డిక్లేర్ చేయడం జరిగింది. మిగతా కార్యవర్గాలు చేయడం జరిగింది. త్వరలో అందరినీ కూడా ఏకతాటిపై తెచ్చి హైదరాబాద్లో ఏదైతే కన్జ్యూమర్స్ వల్ల మోసగాళ్ళ ద్వారా, దగాకోర ద్వారా ఏదైతే మోసపోతున్నారో వారందరినీ కూడా అరికట్టడానికి మా యొక్క సిసిఐ ముందుంటుందని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క నేషనల్ ఫౌండర్ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ అనంత్ శర్మ గారు మరియు అరుణ్ కుమార్ గారు, ప్రీతి మేడం గారికి, శివరాజు గారికి, హరిబాబు గారికి, అదేవిధంగా ఇప్పుడే ఇక్కడ వచ్చేసినటువంటి సతీష్ బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మేము మీరు ఏదైతే మాపై నమ్మకం పెట్టి మాకు ఈ బాధ్యతలు ఇచ్చి పనిచేయమన్నారో మీకు 1 ఇయర్లో మేము ఏంటి అనేది మీకు చేసి చూపిస్తాం. హైదరాబాద్లో కానీ తెలంగాణలో ఎక్కడ కూడా ఎలాంటి నేర ఘోరాలు జరగకుండా మేము అరికట్టడానికి మా యొక్క టీం ముందుంటుందని చెప్పి మిగతా కన్జ్యూమర్స్ అందరికి కూడా కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్ సార్ డిస్ట్రిక్ట్ విధంగా ఎప్పుడు తీసుకుంటారు సార్?
త్వరలో ప్రారంభిస్తాం.
సార్ పబ్లిక్లో ఇంకంటే కొనుగోలు అంటే తెలియ జనాలకు మీరు అవేర్నెస్ ఎట్లా తీసుకుంటారు?
అవన్నీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఈ నెల లాస్ట్ వీక్లో ఒక 2 days programme కూడా పెట్టబోతున్నాం.
Thank you sir.
Consumer Federation of India, Consumer Confederation of India రాష్ట్ర నాయకులందరినీ మరి భీమిరెడ్డి అధ్యక్షతలో మన వైస్ ప్రెసిడెంట్ ఏవి రావు, సుప్రభ గారిని జనరల్ సెక్రటరీగా, ఇంకా ఇతరులందరినీ కూడా అధికారాలు ఈరోజు ప్రమాణం ద్వారా వాళ్ళకి అందించడం జరిగింది. మా సోదరుడు భీమిరెడ్డి గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సంస్థ ద్వారా అనేక బృహత్తరమైనటువంటి సేవలు అందించారు. ఇప్పుడు ఈ Confederation of India, Consumer Confederation of India ద్వారా సేవలతో పాటు న్యాయాన్ని కూడా త్వరితగతిన ప్రతి కన్జ్యూమర్కి తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఆధ్వర్యంలో మంచి జరిగి త్వరితగతి న్యాయం అందుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక సందర్భంలో కన్జ్యూమర్ అవుతారు. ఆ కన్జ్యూమర్ కంటి నీళ్లు కనుక బయటకు వస్తే ఆ దేశం, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందదు. మరి రాష్ట్ర, దేశ, ప్రపంచ అభివృద్ధి చెందాలంటే కన్జ్యూమర్కి ఉన్న సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎటువంటి డెఫిషియన్సీ అనేది లేకుండా, నెగ్లిజెన్స్ లేకుండా ఉండాల్సిన, చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, మ్యానుఫ్యాక్చరర్స్ మీద, డిస్ట్రిబ్యూటర్స్ మీద ఉంది. మరి వాళ్ళు సకాలంలో సరైన రీతిలో అటువంటి సేవలు అందించడం వల్ల అనేక అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఇప్పుడున్న కొత్త యాక్ట్లో వచ్చిన పవర్స్లో డెత్ పెనాల్టీ కూడా శిక్షగా వేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక పోలీస్ అధికారిని కూడా తీర్పులు అమలు పరిచేందుకోసం మరి ఏర్పాటు చేశారు. ఉచితంగా ఇంటర్నెట్ ద్వారా ఇంటికాడ కూర్చొని మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ కంప్లైంట్ని త్వరితగతిన విచారించేందుకోసం ఈ కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పనిచేస్తుంది, సరైన సలహాలు ఇస్తుంది. అంతేకాకుండా వీళ్ళల్లో కొంతమందిని వాళ్ళ డిమాండ్ ఏంటంటే స్టేట్, డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కోర్ట్స్లో మెంబర్స్గా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి కూడా జాబ్స్ ఇస్తే వీళ్ళు న్యాయం చేస్తారు. దానికోసం వాళ్ళు పోరాడుతున్నారు. ఖచ్చితంగా దాంట్లో విజయం సాధిస్తారని, అదేవిధంగా నేషనల్ లెవెల్ శర్మ గారు, ఇతర నాయకులందరూ కూడా మన హరిప్రియ గారి ఆధ్వర్యంలో దీనికోసం పోరాడతారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి ధన్యవాదాలు. నేను Haripriya, DC committee member, Consumer Confederation of India. So sir Malyadri sir డీటెయిల్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు, ఒక కన్జ్యూమర్గా మనం ఏం చేయాలనేది మల్యాద్రి సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఫామ్ అయిన కొత్త కమిటీ అండ్ ప్రెసిడెంట్ భీమిరెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇప్పుడు ఫామ్ అయిన కొత్త కమిటీకి శుభాకాంక్షలు. అందరూ చాలా ఉత్సాహంగా అండ్ చాలా ఎంకరేజ్మెంట్తో ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు కమిటీ మెంబర్స్ అందరూ. వాళ్ళకి సో వాళ్ళ విధులు నిర్వర్తించడంలో చాలా మంచి సహకారంతో అందరూ ముందుకు సాగాలని నేను ఆశిస్తున్నాను. సో ఇప్పుడు ఇందులో ఏంటంటే, ఇప్పుడు మీకు అందరికీ కేడిఎం గోల్డ్ గురించి తెలిసి ఉంటుంది ఆల్మోస్ట్. కేడిఎం గోల్డ్ అంటే ఏంటి, నాన్ కేడిఎం గోల్డ్ అంటే ఏంటి అనేది. ఇప్పుడు చూస్తే KDM gold and non KDM gold అనేది లేదు, ఓన్లీ హాల్ మార్క్ మాత్రమే ఉంది. సో ఈ హాల్ మార్క్ తీసుకురావడానికి మా chief patron consumer confederation of India chief patron doctor Anand Sharma గారు 20 ఏళ్ళుగా పోరాడి ఈ హాల్ మార్క్ అనేది మ్యాండేటరీ చేయించారు. నేషనల్ లెవెల్లో కన్జ్యూమర్ మినిస్ట్రీ వాళ్ళతో చెప్పి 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 ఇలాంటి ఒక్కొక్క మైల్ స్టోన్స్ మేము ఎన్నో దాటుకొని వచ్చినాము కన్జ్యూమర్ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నుంచి. అండ్ మా Consumer Confederation of India under Central Consumer Ministry apex బాడీగా వర్క్ చేస్తుందని చెప్పడంలో చాలా సంతోషిస్తున్నాము. సో ఇక్కడ కూడా మనం అందరూ సో ఇట్లాంటి ఒక బాడీలో మనము ఒక మెంబర్స్ అయినందుకు, ఒక కమిటీలో మనం ఉన్నందుకు చాలా సంతోషించాలని, మన విధులను చాలా ఉత్సాహంగా నిర్వర్తించాలని కోరుకుంటున్నాము. అందరూ ఇప్పుడు కొత్తగా ఏంటంటే బిఐఎస్ కేర్ యాప్ అనేది బిఐఎస్ వాళ్ళు ఇచ్చారు. సో మీరు అందరూ బిఐఎస్ కేర్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆల్మోస్ట్ 750 ఐటమ్స్ గురించి అందులో ఐఎస్ఐ మార్క్ కానీ, అగ్మార్క్ కానీ ఇట్లాంటివన్నీ, మీరు నిత్యావసర వస్తువులు కానీ, లేకపోతే ఇలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ, లేకపోతే ప్రెషియస్ గోల్డ్, సిల్వర్ ఐటమ్స్ కానీ, సో వీటన్నిటి యొక్క తరతరాల గురించి చెప్పడానికి ఆ యాప్లో మీరు చెక్ చేసుకోవచ్చు అండి. So thank you so much.
Okay, thank you madam.